మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
ఈరోజు upma సన్న రవ్వతో బొంబాయి రవ్వతోటి upma చేస్తున్నా.
ఓకే.
ఇది బొంబాయి రవ్వ. ఇది దీనికి కావాల్సిన పదార్థాలు ఇంకా పల్లీలు, శనగపప్పు, టమాటాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కళ్యామాకు. చేసే విధానం చూపిస్తాను ఇప్పుడు.
సో అన్నీ రెడీగా పెట్టుకుంటే ఫటాఫట్ అయిపోతుంది.
ఫటాఫట్ అయిపోతుంది.
ఓకే.
ఇక రవ్వ వేయించుకోవాలి. రవ్వ వస్తున్నా. ఇలా ఒక సుక్కంతా నూనె వేసుకోవాలి, కొంచెం వేసుకోవాలి. ఇట్లా నూనె వేసి వేస్తాం కదా రవ్వని. వేసినప్పుడు upma నువ్వు పొడి పొడి చేసినా పొడి పొడిగా వస్తుంది. కొంచెం పలచగా చేస్తావు జారు జారుగా, అట్లా చేసినా బాగుంటుంది, ఎట్లా చేసినా బాగుంటుంది. ఇట్లా నూనె వేసి వేయించుకోవాలి. కొంతమంది నెయ్యి కూడా వేస్తారు. నెయ్యి అంటే మాకు అంత ఇష్టం ఉండదు ఉప్మాలో, అందుకే నేను నూనె వేసి వేసుకుంటా. ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యి వేసి కూడా వేసుకోవచ్చు. ఇది సన్నటి మంట మీద మంచిగా వేగాలి రవ్వ. అప్పుడే మంచిగా రవ్వ మంచిగా బాగుంటుంది. పచ్చి వాసన పోయిన ఇటు పెద్ద మంట పెట్టి ఇటు ఇట్లా తీస్తారా రవ్వ వేగిందని, అది పచ్చి పచ్చిగా ఉంటుంది, రవ్వ మాడిపోతుంది. సన్నటి మంట మీదనే వేయించుకోవాలి. ఇట్లా నూనె కూడా ఏమి ఎక్కువ పట్టదు, కొంచెం అంత వేసి అయిపోయింది. ఇట్లా వేయించుకుంటారు సన్నటి మంట మీద. ఇంకా ఇట్లా సన్నటి మంట మీద మంచిగా వేగింది రవ్వ. ఇట్లా పొడి పొడిలాడుతుంది చూడు. ముద్దలు ముద్దలు నూనె వేసినప్పుడు ముద్దలాగా అవుతుందా, ఇట్లా పొడి పొడిలాడినట్లు ఉండాలి. ఇప్పుడు ఇది తీసుకుందాం, రవ్వ తీసుకుందాం. ఇక ఇక రవ్వ వేయించుకుని అయిపోయింది. ఇట్లా తీసిన రవ్వ. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఇప్పుడు ఉప్మాకు కొంచెం నూనె ఎక్కువనే పడుతుంది. దొడ్డు రవ్వకు తక్కువ పడుతుంది కదా, సన్న రవ్వకి ఎక్కువనే పడుతుంది. కొంచెం ఎక్కువనే వేసుకుందాం. రెండు సగం వేసిన. ఇక ఆవాలు వేస్తున్నా, నూనె కాగింది. ఇప్పుడు పల్లీలు శనగపప్పు వేస్తున్నా. ఇక పచ్చిమిరపకాయలు వేస్తున్నా. ఇక ఉల్లిగడ్డలు కూడా వేస్తున్నా.
టమాటాలు కూడా వేస్తాను, కళ్యామాకు కూడా వేస్తాను. ఇక కొత్తిమీర సన్నం తరిగి పెట్టుకున్న కొత్తిమీర. ఇవన్నీ నూనెలో మంచిగా మగ్గాలి. ఉల్లిగడ్డలు, టమాటాలు, మిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు. పచ్చి కొత్తిమీర కరివేపాకు వేయంగానే ఎంత బాగా వస్తుంది స్మెల్. ఈ ఉప్మాలో కన్నప్పుడు కరివేపాకు ఇట్లా పచ్చిగానే ఉండాలి. చెట్టు మీదకి వెళ్ళి తెచ్చింది ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా మార్కెట్లో మనం రెండు రోజులు తెంపింది అవుతుంది, కానీ చెట్టు మీదకి వెళ్ళి తెచ్చేయాలి. పప్పుచారుల ఉప్మాల సూపర్. ఇవి వేగాలి మంచిగా. ఇలా ఉప్పు వేద్దాము. ఉప్పు ఇప్పుడు ఎందుకు వేయాలంటే ఉల్లిగడ్డకు, టమాటాకు, మిరపకాయలు అన్నిటికీ పడుతుంది. అప్పుడు పల్లీలకు కూడా పడుతుంది ఉప్పు. తింటుంటే బాగా టేస్ట్ ఉంటుంది. ఒకసారి మంచిగా ఇక ఉప్పు అన్నిటికి పట్టేటట్లు కలుపుకుందాము. ఉప్మాల తాలింపులు వేయాలి. ఇవన్నిటికి పల్లీలకు, ఈ టమాటాలకు అన్నిటికీ ఉప్పు పడుతుంది. మిరపకాయలు కూడా, మిరపకాయ తిన్నా కానీ అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఎసరు పెట్టినాక నీళ్ళు వేస్తారు, అట్లా వేయద్దు. తాలింపులు వేస్తేనే ఇవన్నీ ఉప్పు ఉప్పు బాగుంటాయి. మనం వాటర్ పోసినా కానీ ఉప్పు ఉప్పు ఉంటుంది, ఎందుకంటే నూనెలా ఉడుకుతుంది కదా ఉప్పుతో పాటు, మంచిగా వాసన బాగుంటుంది. ఇప్పుడు ఒక ప రెండు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఇవి ఇవి రెండు నిమిషాలు అయిపోయింది, తీద్దాం. మేము మంచిగా ఉడికిపోయినాయి. మంచిగా ఇట్లా వేగాలి మిరపకాయలు, ఉల్లిగడ్డలు అన్నీ. అంతా మాడిపోవద్దు మళ్ళీ ఉప్మాల, మాడిపోతే కూడా టేస్ట్ ఉండదు. ఇవి అన్నీ నూనెలో మంచిగా ఉడికిపోయినాయి. ఇప్పుడు వాటర్ పోసుకుందాము. మన ఉప్మాకు సరిపోయేటాన్ని వాటర్ పోసుకుందాం. కొంచెం పలచగా చేసుకోవాలంటేనేమో వాటర్ ఎక్కువ పోసుకోవాలి. కొలత ఏమి ఉండదు, ఎక్కువ పోసుకుంటే పలచగా అవుతుంది, అప్పుడే గుంజుతుంది ఎట్లా అనేది. ఇక నువ్వు కొంచెం పొడి పొడి చేసుకోవాలంటే కొన్ని వాటర్ పోసుకోవాలి. నేను కొంచెం పొడి పొడి లాగేటట్టే చేస్తా, అంత పలచగా ఏం చేయను నేను. అందుకే వాటర్ కొన్ని పోసాను. ఎసరు కొంచెం పోసుకోవాలి పొడి పొడి చేయడానికైతే. ఈ ఎసరు మసాలాలే. ఇప్పుడు ఉప్పు చూసుకుందాం. ఉప్పు వేసినాం కదా అప్పుడు సరిపోయింది. కొంచెం మళ్ళీ ఉప్పు ఎక్కువైతే తినబుద్ది కదా upma. సూపర్ అయింది. ఎసరు మసాలాలే. ఎసరు మసాలానికి ఇక మూత పెట్టుకొని ఎసరు మసాలా పెట్టుకుందాం. ఎందుకంటే ఈ ఆవిరంతా మసిలేటప్పుడు, వాటర్ మసిలేటప్పుడు ఆవిరి పోతుంటుంది కదా, ఆ upma స్మెల్ అనేది పోతుంది. ఈ మిరపకాయలు అన్నిటి మూత పెడితే ఈ లోపలనే మసినా కానీ లోపలనే ఉంటుంది. అందుకు ఎసరు మసిలేటప్పుడు మూత పెట్టుకోవాలి ఎప్పుడైనా కానీ.
ఈ ఎసరు మసిలేటప్పుడు ఇక మనం రవ్వ పోసుకుందాం. ఇప్పుడు నేను తీసుకున్న రవ్వకు నేను పోసిన వాటర్కు సరిపోయింది. ఇట్లా ఇక నేను పోసిన వాటర్కు ఈ రవ్వకు సరిపోయింది. ఇట్లా మంచిగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇట్లా ఇట్లా మంచిగా కలిపినాం కదా, ఒక రెండు నిమిషాలు ఇప్పుడు రవ్వ పోసినాం కదా, మంచిగా కలుపుకున్నాక రెండు నిమిషాలే సన్నటి మంట మీద మూత పెట్టి మగ్గించుకుందాం జర. ఇక మంచిగా రెండు నిమిషాలు మగ్గించుకున్నాము సన్నటి మంట మీద. మంచిగా పొడి పొడిలాడే upma upma రెడీ. ఇంకా స్టవ్ బంద్ చేసాము, దించుకుందాం. ఇక
సో చూసిరండి, ఫైనల్లీ సన్న రవ్వతో upma అయితే రెడీ అయిపోయింది.
సన్న రవ్వతోని పొడి పొడిలాడే upma తయారైపోయింది. సూపర్ సూపర్ upma ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా. కొంచెం వాటర్ తక్కువ పోసుకొని ఇట్లా నేను చెప్పినట్లు నూనె వేసి కొంచెం వేయించుకోవాలి. వేయించుకుంటే నువ్వు ఎంత పొడి పొడి అంటే అంత ఉండలు కట్టది, మంచిగా పొడి పొడిలాడుతుంది. కానీ ఉండలు కట్టదని ఆయనతో పోసి ఊకోవద్దు. నీళ్ళు మసిలేటప్పుడు కలుపుకుంటే నువ్వు పోసేసేయాలి. కాకపోతే అంత ఉండగట్టదు, ఉండగట్టినా కానీ విడిపోతుంది నూనె వేసి వేయించుకుంటే. రవ్వ ఎప్పుడైనా సన్నటి మంట మీద కొంచెం నూనె వేసి వేయించుకోవాలి. రవ్వను బాగా వేయించుకోవాలి. వేయించుకుంటే ఇట్లా పొడి పొడిలాడుతుంది upma. ఎంత పొడి పొడిలాడుతున్నది ఇప్పుడు. చల్లగా అయితే మాత్రం చాలా పొడి పొడిగా ఉంటుంది. ఈ టిఫిన్ బాక్సులలో బాగుంటుంది. పిల్లలకు తినని వాళ్ళు కూడా తింటారు ఇట్లా upma చేసి పొడి పొడి చేసి. Super super upma.
So ఏదైనా పచ్చళ్ళు ఉంటే పచ్చడి పెట్టుకొని తినాలి, మామిడికాయ పచ్చడి కానీ
నిమ్మకాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, టమాటా పచ్చడి, ఏ పచ్చడి అయినా కానీ సూపర్గా ఉంటుంది.
పచ్చడి పెట్టుకొని తింటే upma హైలైట్ ఇక.
ఆయన
సో చూసిరు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.